హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్క నేను ఒక హౌస్ వైఫ్ని, ఒక హౌస్ వైఫ్గా నేను ఒక లక్ష రూపాయలు అప్పు తీర్చాలి అనుకుంటున్నాను. అక్క మాకు కొంత అప్పు ఉంది, కనీసం అందులో నుండి ఒక లక్ష రూపాయలనైనా సరే నేను తీర్చాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. వన్ ఇయర్లో వన్ ల్యాక్ రూపీని ఎలా సేవ్ చేయాలి, కొన్ని ఐడియాస్ని షేర్ చేయండి అంటూ సరిత గారు కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇవాళ వీడియోలో ఒక లక్ష రూపాయలని వన్ ఇయర్లో ఎలా సేవ్ చేయొచ్చు అనేవి కొన్ని ఐడియాస్ అయితే మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఒక హౌస్ వైఫ్గా మనకున్నంతలో మనం డబ్బుల్ని సేవ్ చేసుకోవాలని చూస్తామండి. అలాగే ఆ డబ్బుల్ని ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టాలని చూస్తాము. అలానే ఇంట్లో కాస్త అప్పులు ఉన్నప్పుడు ఆ అప్పులు తీర్చడానికి మన వంతు సహాయంగా మనము కూడా ఎంతో కొంత డబ్బుల్ని దాచి ఉన్న అప్పుల్లో ఏదో కాస్త గుడ్డులో మెల్లలాగా హెల్ప్ చేద్దాము ఇంటికి అని చెప్పేసి అనుకుంటాం కదండి. అది తప్పేమీ కాదు. సరిత గారు, నిజంగా మీరు కూడా చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు వన్ ల్యాక్ రూపీస్ని వన్ ఇయర్లో ఎలా సేవ్ చేయాలి అని కొన్ని ఐడియాస్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, మీ ఆదాయం ఎంతో నాకు తెలియజేయలేదు, మీ అప్పులు ఎంతో నాకు తెలియజేయలేదు, అలానే మీకు ఇంటి ఖర్చులకి ఎంత మనీ ఇస్తారు అనేది కూడా తెలియజేయలేదండి. అసలు మీకు ఇంటి ఖర్చులు ఎంత అవుతాయి అనేది కూడా తెలియజేయలేదు. కాబట్టి మీరు వన్ ఇయర్లో వన్ ల్యాక్ రూపీస్ని ఎలా సేవ్ చేయాలి అని మాత్రమే అడిగారు. కాబట్టి నేను ఇంచుమించు వన్ ఇయర్లో వన్ ల్యాక్ రూపీస్ని ఎలా సేవ్ చేయాలి అనే దానిపైనే కొన్ని ఐడియాస్ని అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏమండి, ఇంటి ఖర్చులకి అని చెప్పించినటువంటి మనీని ఇంట్లో ప్రతి అవసరానికి వాడుతూ కొద్ది గొప్ప డబ్బుల్ని సేవ్ చేస్తాం కదండి. అది ఒక ఇంటి ఇల్లాలుగా రెండు వేల రూపాయలు సేవ్ చేయొచ్చు, మూడు వేలు సేవ్ చేయొచ్చు, ఐదు వేలు సేవ్ చేయొచ్చు, పదివేలు కూడా డబ్బులు దాచుకోవచ్చు. ఇది ఎవరి అవైలబిలిటీ వాళ్ళది, అంతే కదా.
ఇంకొంతమంది అయితే ఇంట్లోనే ఉంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ మనీని ఎర్న్ చేస్తారు. అలానే ఇంట్లోనే పార్లర్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇంట్లోనే కొంచెం శారీస్ బిజినెస్ అని, ఏదో ఒక చిన్న బొటిక్ అని, లేదా వన్ గ్రామ్ జ్యువెలరీ అని, ఇలా ఇంట్లోనే ఉంటూ రకరకాలుగా చిన్న చిన్న పార్ట్ టైం జాబ్స్ కింద కూడా చేస్తూ ఉన్నారండి. అలా మీరు ఏమైనా చేస్తున్నారా అనేది ఒకసారి మీకు మీరే ఆలోచించుకుని మీ ఆదాయాన్ని ఒకసారి ఎంత వస్తుంది రోజుకి మీ ఆదాయం, లేదా మీరు ఇంటి ఖర్చులకి అని చెప్పించినటువంటి మనీనే దాచుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వండి. జస్ట్ నేను ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్కే చెప్తున్నానండి. అంటే మీరు ఇంతే సేవ్ చేయాలి, ఇలానే సేవ్ చేయాలి డబ్బుల్ని అని నేను చెప్పట్లేదండి. మీ ఆదాయం బట్టి, మీ ఖర్చులు బట్టి, మీరు ప్రతి నెల ఎంత డబ్బును సేవ్ చేస్తారు అనే దాన్ని బట్టి మీరు one lakh రూపీస్ అనేది వన్ ఇయర్లో సేవ్ చేసుకోగలుగుతారా, రెండు సంవత్సరాలలో డబ్బులు దాచుకోగలుగుతారా అనేది ఆధారపడి ఉంటుంది. జస్ట్ ఇప్పుడు నేను ఉదాహరణకే చెప్తున్నాను. ఒక సంవత్సరంలో ఒక లక్ష రూపాయలని డబ్బుల్ని దాచుకోవాలి అనుకుంటే ఇంచుమించు నెలకి ఎంత డబ్బులు దాయాల్సి వస్తుందంటే సింపుల్గా మనం లక్ష రూపాయలని డివైడెడ్ బై పన్నెండు చేద్దామండి. అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు కదా, సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి లక్షని డివైడ్ చేస్తే పన్నెండు తోటి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు పాయింట్ మూడు వస్తుంది. ఇక సింపుల్గా ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు వేసేద్దాం నెలకండి. ప్రతి నెల కూడా మీరు ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలని అయితే సేవ్ చేయాల్సి ఉంటుంది. అదే వారానికి అనుకోండి, ఈ ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు డివైడెడ్ బై నాలుగు అండి, అంటే రెండు వేల ఎనభై మూడు రూపాయల ఐదు పైసలు అయితే సేవ్ చేయాల్సి ఉంటుందండి. ఇంకా అలా కాకుండా రెండు వేల ఎనభై నాలుగు రూపాయలని ప్రతి వారము కూడా డబ్బుల్ని దాచుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి నెలకి నాలుగు వారాలు కదండి, వారానికి ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు డివైడెడ్ బై నాలుగు అండి, అంటే రెండు వేల ఎనభై నాలుగు రూపాయలు అనమాట. ప్రతి వారము కూడా రెండు వేల ఎనభై నాలుగు రూపాయలని దాచుకోవాల్సి వస్తుందండి. అలానే రోజుకు చూసుకున్నట్లయితే మనకి నెలకి ముప్పై రోజులు కదా, అంటే ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు డివైడెడ్ బై ముప్పై రోజులండి, అంటే ఇంచుమించు రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది. ఇక రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ప్రతిరోజు డబ్బుల్ని దాచుకోవాల్సి ఉంటుందండి. అప్పుడైతేనే ఒక సంవత్సరంలో ఒక లక్ష రూపాయలని అయితే సేవ్ చేసినట్లు అవుతుంది. అంటే మీకు సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే ప్రతిరోజు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలని ఒక హుండీలో వేసుకుంటూ రావాలి. అలాగే వారం వారం డబ్బులు దాచుకున్నట్లయితే ప్రతి వారము కూడా రెండు వేల ఎనభై నాలుగు రూపాయలని అయితే డబ్బుల్ని దాచుకోవాల్సి ఉంటుందండి. నెల నెల వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలని అయితే డబ్బులు సేవ్ చేయాల్సి వస్తుంది. ఇలా అయితేనే మీరు వన్ ఇయర్లో వన్ ల్యాక్ రూపీస్ని అయితే సేవ్ చేయగలరు. లేదు ఇంతంత డబ్బుల్ని దాచుకోవడం కష్టము అని చెప్పేసి అనుకుంటే కనుక కొన్ని చిన్న చిన్న ఐడియాస్ అయితే షేర్ చేస్తానండి. దీని వలన ఏంటంటే మీరు వన్ ఇయర్లో అయితే వన్ ల్యాక్ రూపీస్ని అయితే సేవ్ చేసుకోలేరు. కనీసం దీనికి ఒక రెండు మూడు సంవత్సరాలైనా టైం అయితే పడుతుంది. అలానే వన్ ఇయర్లో వన్ ల్యాక్ రూపీస్ని సేవ్ చేసేటటువంటి ఐడియా కూడా మీతో షేర్ చేస్తాను. అది లాస్ట్ని షేర్ చేస్తానండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఫస్ట్ మీకు సేవింగ్స్ అలవాటు అయ్యేంత వరకు కూడా డైలీ ఒక ఇరవై రూపాయలు దాచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతిరోజు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు మన ఇంటి ఖర్చులకని చెప్పి ఇచ్చినటువంటి మనీలో తీయాలంటే కొంచెం కష్టం. కాబట్టి డబ్బులు దాచుకోవడం అలవాటు అయ్యేంత వరకు ప్రతిరోజు ఒక ఇరవై రూపాయలు దాచుకోవడానికి ట్రై చేసామనుకోండి, అంటే మనకి వారానికి ఏడు రోజులు కదా, ఏడు ఇరవైలో నూట నలభై రూపాయలు అవుతాయి. అంటే నెలకి నూట నలభై ఇంటూ నాలుగు వారాలు ఐదు వందల అరవై రూపాయలు అవుతాయండి ప్రతి నెల కూడా. అదే సంవత్సరానికి చూసుకున్నాం అనుకోండి ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అవుతాయండి. మీకు కొంచెం డబ్బులు దాచుకోవడం అలవాటు అయిన తర్వాత మీరు కాస్త పెంచండి సేవింగ్స్. అంటే ఫస్ట్ ఇరవై రూపాయలనే డబ్బులు దాచుకున్నారు కదా, అలా కాకుండా ఈసారి కొంచెం పెంచండి. అంటే వారానికి నలభై రూపాయలు డబ్బులు దాచుకునేటట్టు ట్రై చేయండి. అంటే నెలలో నాలుగు వారాలు కాబట్టి మొదటి వారం నలభై రూపాయలు వేయండి హుండీలో. రెండో వారం వచ్చేసి ఒక పది తగ్గించి ముప్పై రూపాయలు వేసుకోండి. మూడో వారం ఒక పది తగ్గించి ఇరవై రూపాయలు వేయండి. నాలుగో వారం ఒక పది తగ్గించి పది రూపాయలు వేయండి. అప్పుడు మొదటి వారం అంటే ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు దాకా రెండు వందల ఎనభై రూపాయలు అవుతాయండి. ఇక రెండో వారం వచ్చేసి రెండు వందల పది రూపాయలు అవుతాయి. అంటే ఏడు ఇంటూ ముప్పై కదా, రెండు వందల పది రూపాయలు అవుతాయి. మూడో వారం నూట నలభై రూపాయలు అవుతాయండి. అంటే ఇరవై ఇంటూ ఏడు కదా, నూట నలభై రూపాయలు అవుతాయి. నాలుగో వారం డెబ్బై రూపాయలు అవుతాయి. ఇలా ప్రతిరోజు కాస్త డబ్బుల్ని పెంచండి సేవింగ్స్ని. అప్పుడు మనకి నెలకు వచ్చేసి ఏడు వందల రూపాయలు అవుతాయండి. ఈ ఐడియా ప్రకారం కనుక మీరు ఒక సంవత్సరం రోజులు దాచుకోగలిగితే ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే దాచుకోగలుగుతారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఇంటికి ఇచ్చినటువంటి మనీలో కాస్త కాస్త డబ్బుల్ని దాచుకోవడం అలవాటు అవుతుంది. అలవాటు అయిన తర్వాత ఇంకాస్త మనీని ఎక్కువ పొదుపు చేయగలుగుతారనమాట. ఇప్పుడు మీరు ఇరవై రూపాయలు తీశారు. ఇరవై రూపాయలు అంటే చాలా తక్కువే కదండి ఈ రోజుల్లో. ప్రతిరోజు ఏ కూరగాయలు కొన్నప్పుడు ఒక ఇరవై రూపాయలు పక్కన పెట్టచ్చు. అలానే వీటితో పాటు పండుగలలో వచ్చినటువంటి డబ్బులు కానీ, పుట్టినరోజుకి పెళ్లి రోజుకి చీరలు తీసుకోమని ఇచ్చినటువంటి డబ్బులు కానీ, వీటన్నిటిని కూడా కొంచెం పక్కన పెట్టుకోవచ్చండి. అలాగే పూజలకి, ఏవైనా ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు మనకి అవసరమైనటువంటి వస్తువులు అవి కొనుక్కుంటూ ఉంటాం కదా, అలాంటి వాటిలో ఏంటంటే ఒక యాభై అని, వంద అని, లేదా వెయ్యి రూపాయలని ఇలా దాచుకుంటూ వచ్చామనుకోండి, అవి పక్కన పెడితే అవి కూడా కాస్త అమౌంట్ అవుతాయి. ఈ లోపు మీకు ఇక్కడ ఇరవై రూపాయలతో నలభై రూపాయలతో కాస్త మనీ సేవింగ్ అనేది అలవాటు అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇరవై రూపాయలు నలభై రూపాయలతో పాటు ఈసారి వంద రూపాయలు ప్రతిరోజు దాచుకోవడానికి ట్రై చేయండి. అంటే ప్రతిరోజు వంద రూపాయలు కనుక మీరు ఒక హుండీలో వేసుకుంటూ వచ్చినట్లయితే నెలకి మూడు వేల రూపాయలు అవుతాయి, అంతే కదా. అప్పుడు మీకు ప్రతి నెల మూడు వేల రూపాయల డబ్బులు సేవ్ అయినట్టే. ఈ మూడు వేల రూపాయలని కనుక వన్ ఇయర్ పాటు సేవ్ చేస్తే ముప్పై ఆరు వేలు అయితే అవుతాయండి సంవత్సరానికి. అంటే మీ అవైలబిలిటీని బట్టి మీరు డబ్బులు దాచుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ జస్ట్ ఐడియాస్ మాత్రమే. ఎందుకంటే మీరు ప్రతిరోజు ఎంత డబ్బుల్ని దాచుకోగలరో లేదా ప్రతి నెల ఎంత సేవ్ చేయగలరు అనేది నాకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమీ ఇవ్వలేదు కాబట్టి, మీరు ర్యాండమ్గానే అడిగారు కాబట్టి నేను ర్యాండమ్గానే కొన్ని ఐడియాస్ని అయితే షేర్ చేస్తున్నానండి. మీ ఆదాయం ఎంత అనేది కూడా నాకు తెలియజేయలేదు కాబట్టి జస్ట్ ఇవన్నీ కొన్ని ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి.
ఇప్పుడు మీకు ప్రతిరోజు డబ్బుల్ని వంద రూపాయలని ఎలా సేవ్ చేయాలి అనేది మీకు అర్థమైంది. ఒకవేళ ఇంకాస్త ఎక్కువ డబ్బుల్ని సేవ్ చేయగలను అని మీరు అనుకున్నట్లయితే ప్రతిరోజు వంద రూపాయలు సేవ్ చేస్తూ వస్తున్నట్లు మీరు ఒక నెల రోజులు ట్రై చేశారు కదా, అంటే మూడు వేల రూపాయలు దాచారు. రెండో నెల ఏం చేస్తారంటే ఇంకొక వంద పెంచండి దాచుకోవడానికి. అప్పుడు ప్రతిరోజు రెండు వందల రూపాయలను కనుక సేవ్ చేసినట్లయితే మీకు నెలకి ఆరు వేలు అవుతాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆరు నెలలు వచ్చేసి వంద రూపాయలు చొప్పున హుండీలో వేసుకురాటం, ఆరు నెలలు వచ్చేసి రెండు వందల రూపాయలు చొప్పున హుండీలో వేసుకుంటూ వస్తారనమాట. అప్పుడు మీకు మొదటి ఆరు నెలలకి అంటే పద్దెనిమిది వేలు అవుతుంది వందేసి రూపాయలు చొప్పున దాచుకుంటే. రెండు వందల రూపాయలు చొప్పున మీరు పోగేసుకున్నట్లయితే ముప్పై ఆరు వేలు అయితే అవుతుంది. అంటే నెలకు ఆరు వేలు అవుతుంది కదండి, ఆరు వేలు ఇంటూ ఆరు అంటే ముప్పై ఆరు వేలు అవుతుంది. అప్పుడు వన్ ఇయర్కి కనుక మీరు ఒకసారి పాతవి అంటే వంద రూపాయలు వేసినటువంటి మనీ రెండు వందలు వేసినటువంటి మనీ కలిపినట్లయితే మీకు యాభై నాలుగు వేలు అవుతుంది వన్ ఇయర్లో. మీరు ఈ ఐడియా కనుక ఫాలో అవుతే మీకు రెండు సంవత్సరాలలో లక్ష రూపాయలు అనేవి పోగొడతాయండి. ఇక ఇప్పుడు చెప్పే ఐడియా ఏంటి అంటే ఇది ఆల్మోస్ట్ వన్ ఇయర్లో మీకు one lakh rupees అనేది సేవ్ అవుతుంది. కాకపోతే కొంచెం కష్టపడాలి అంతే, డబ్బుల్ని దాచుకోగలగాలి అంతేనండి. ఇలా మీరు ప్రతిరోజు ఎంతో కొంత డబ్బుల్ని దాచుకుంటూ, లేదా ప్రతిరోజు ఒక యాభై రూపాయలు దాచుకున్నారండి, ప్రతి నెల ఒక వందో రెండు వందలో దాచుకోవడానికి ట్రై చేయండి. లేదా పండుగలకి స్పెషల్ డేస్కి ఇచ్చినటువంటి మనీని పక్కన పెట్టండి. పూజలప్పుడు కానీ లేదంటే ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ మనకు ఉండే ఖర్చులు ఉంటాయి, వాటిలో నుండి కాస్త అమౌంట్ తీసి పక్కన పెట్టండి. ఇవన్నీ కూడా పక్కన పెడితే కనీసం ఒక పదివేలు ఇరవై వేలు అవుతాయి. అవి కూడా మనం అప్పు తీర్చడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇక లక్ష రూపాయలు ఒక సంవత్సరంలో సేవ్ చేసేటువంటి ఐడియా ఏంటి అంటే ప్రతిరోజు వంద రూపాయలు వేస్తున్నారు కదా, అది ముప్పై రోజులు వేస్తారు కదండి ఒక నెలకి, అది వచ్చేసి మూడు వేలు అవుతుంది. రెండో నెలలో ఏంటంటే వంద రూపాయలు పెంచి రెండు వందలు వేస్తారు, అది ఆరు వేలు అవుతుంది. మూడో నెలలో ఇంకొక వంద రూపాయలు పెంచి మూడు వందలు వేస్తారు, అది తొమ్మిది వేలు అవుతుంది. నాలుగవ నెలలో వంద రూపాయలు పెంచి నాలుగు వందలు వేస్తారు, అది పన్నెండు వేలు అవుతుంది. ఐదవ నెలలో వంద రూపాయలు పెంచి అంటే ఐదు వందలు ఇంటూ ముప్పై రోజులు వేసినట్లయితే మీకు పదిహేను వేలు అవుతుంది. అప్పుడు మొత్తం ఎంత అవుతుందో తెలుసా అండి, ఐదు నెలలకు గాను ఫస్ట్ నెల మూడు వేలు, రెండవ నెల ఆరు వేలు, మూడవ నెల తొమ్మిది వేలు, నాలుగవ నెల పన్నెండు వేలు, ఐదవ నెల పదిహేను వేలు. ఇవన్నీ కలిపినట్లయితే మనకి ఐదు నెలలకి గాను మనకి ఇంచుమించు నలభై ఐదు వేలు అయితే అవుతుందండి. అలానే సేమ్ మరొక ఐదు నెలల పాటు ఇదే ఐడియా కనుక ఫాలో అయినట్టయితే ఇంకొక నలభై ఐదు వేలు పోగొడతాయి. అప్పుడు మనకి పది నెలలలో తొంభై వేల రూపాయలనైతే డబ్బుల్ని పోగేయచ్చు. ఇంకొక రెండు నెలల్లోనో లేదంటే నెలలోనో ఇంకొక పదివేల రూపాయలు సేవ్ చేసుకున్నట్లయితే మనకి లక్ష రూపాయలు ఖచ్చితంగా పోగొడతాయండి. ఏమండి, ఈ డబ్బుల్ని ఇంట్లోనే సేవ్ చేసినట్లయితే మళ్ళీ మనకి ఏదో ఒక అవసరం వచ్చి ఖర్చు పెట్టేస్తాము. ఇంట్లో డబ్బులు ఉన్నప్పుడు ఏంటంటే మనకి అవసరం లేకపోయినా అవసరాలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇంట్లో అయితే మాత్రం ఉంచుకోవద్దండి. మీరు ఖచ్చితంగా ఒక ఆదాయాన్ని ఎంచుకోండి. అంటే మీరు ప్రతి నెల ఇంత డబ్బులు దాచగలుగుతున్నారా, వారం వారం దాచగలుగుతున్నారా అనేది ఒకసారి మీరు మీకు తెలుస్తుంది కదా. అంటే ఒక ఐదు వందలు దాస్తున్నానో వారానికి, లేదా ప్రతి నెల మూడు వేలు దాస్తున్నానో, రెండు వేలు దాస్తున్నానో మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ మనీని ఏం చేస్తారంటే చక్కగా మీరు పోస్ట్ ఆఫీస్లో డబ్బుల్ని దాచుకోవచ్చండి. పోస్ట్ ఆఫీస్లో ఏంటంటే మనకి వంద రూపాయలు కూడా కట్టే స్కీమ్స్ ఉన్నాయి. వంద కట్టచ్చు, రెండు వందలు కట్టచ్చు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా వెళ్ళి డబ్బులు కట్టుకునేటటువంటి స్కీమ్స్ ఉన్నాయి. ఒకసారి మీరు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవచ్చు. లేదా మీరు ఖచ్చితంగా వన్ ఇయర్లో వన్ ల్యాక్ రూపీస్ సేవ్ చేయాలి అనుకుంటే డైరెక్ట్ చీటీకి వెళ్ళిపోండి. పది నెలల చీటీ కనుక వేసినట్లయితే మీకు స్టార్టింగ్ ఒక ఎనిమిది వేల మూడు వందల నుండి ఎనిమిది వేల ఐదు వందలు వరకు ఉంటుందండి స్టార్టింగ్ నెల. ఎండింగ్ నెల వచ్చేసరికి, లాస్ట్ నెల వచ్చేసరికి మీరు లక్ష రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుంది. సారీ సారీ పదివేలు అయితే కట్టాల్సి ఉంటుంది. పదో నెలలో మీరు చీటీ కనుక పాడుకున్నట్లయితే లక్ష రూపాయలు వస్తుంది. మూడు వేలు వాళ్ళ కమిషన్ తీసుకుంటారు. అంటే తొంభై ఏడు వేలు అయితే మీకు వస్తుంది. ఈ ఐడియాతో కూడా మీరు వన్ ల్యాక్ రూపీస్ని సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే చీటీలు కట్టుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో చీటీలు కట్టడాల్లో కూడా చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. లేదు ఖచ్చితంగా మాకు మనీ ఇంత సేవ్ చేస్తున్నాము, మాకు సేఫ్టీ కావాలి అనుకుంటే పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవడం బెస్ట్ అనమాట. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.